రాజకీయ ప్రవేశం చర్చ జరిగింది.
ప్రస్తుతానికి నేను ఏ రాజకీయ ప్రవేశం చేయట్లేదండి. ఎందుకనంటే నా టార్గెట్ రాధారంగ మిత్రమండలి, దాన్ని బలపరచడం. అది ఎక్కడికక్కడ డివిజన్స్ కింద విడిపోయింది, దాన్ని స్ట్రెంగ్తన్ చేయాలి. నా టీం వర్క్ అనేది నేను చేయాలి. ఆ తర్వాతే ఏ రాజకీయ నిర్ణయం అనేది నేను తీసుకుంటాను. సో ప్రస్తుతానికి ఎలాంటి నిర్ణయం నేను తీసుకోవట్లేదు. అది మా వాళ్ళని కలవటం నా మెయిన్ ఎయిమ్.
మేడం, ఈ సభకి రాధా గారు వస్తున్నారు?
మేడం, ఈ రాధా వస్తారు.
వస్తారు.
ఆయనకి ఇన్విటేషన్ ఇచ్చామండి. ఆయనకి ఆల్రెడీ ప్రీఫిక్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అవి కనుక అయిపోతే వస్తానని అన్నారు. సో అది ఆయన వీలు బట్టి ఉంటది. అది
మేడం, ఏదైతే ఆశయాల సాధన అన్నారో, ఆశయాల సాధనలో ఏమేమి ఎజెండాగా పెట్టుకున్నారు?
ఆశయ సాధనాలనంటే పేద బడుగు బలహీన వర్గాల కోసం ఆయన ఎప్పుడు నిలబడ్డారు.
రైట్, చూడండి మేడం,
అది ఆయన ఆశయం,
చెప్పండి.
వాళ్ళ కోసం నిలబడ్డారు. సో ఆయన ఆశయం ఏంటి అంటే పేద బడుగు బలహీన వర్గాల కోసం ఏదైతే నిలబడి వాళ్ళ కోసం పోరాటం చేసి ఎన్నో ఉద్యమాలు చేపట్టారు ఆయన. నేను కూడా ఆయన బాటలోనే నడవాలని నేను అనుకుంటున్నాను. సో హ్యుమానిటేరియన్గా ఒక సోషల్ కాజ్గా నేను వచ్చాను. మా రాధారంగ మిత్రమండలి కూడా ఇదే పని చేస్తారు. సో వాళ్ళకి ఒక స్ట్రెంగ్త్గా నేను నిలబడాలని నేను కోరుకుంటున్నాను.
ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు ఈ ప్రాసెస్ లో? ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు?
ఫ్యూచర్ ప్రణాళిక మీకు తప్పకుండా ఇస్తానండి. ఎందుకంటే రోడ్ మ్యాప్ అనేది మేము క్రియేట్ చేస్తున్నాము. అది రాధారంగ మిత్రమండలి మెంబర్స్ అందరినీ పర్సనల్గా కలవాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఒక టూర్ అనేది చేయాలని చెప్పి మా టార్గెట్. అది నేను రంగనాడు ప్రోగ్రామ్ అప్పుడు డిక్లేర్ చేస్తాను ఏంటనేది, మా రోడ్ మ్యాప్ అనేది మీ అందరికీ చెప్తాను.
దీని గురించి రాధా గారు
మేడం, మీ వెనకాల ఏదో బలమైన రాజకీయం నడుస్తుంది, బలమైన పెద్దలు ఉన్నారు అనేది ఒక అపోహ అయితే బయట ఉంది. దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
నా వెనక ముందు ఒక్కళ్ళే ఉన్నారండి, రంగా గారు.
అదే బలమైనది.
ఆయనే నాకు బలం, ఆయనే నా చేయి పట్టుకుని ముందు తీసుకెళ్తున్నారు.
ఆ బలమైన శక్తిని అంచనా వేయలేము చిత్రా తల్లి.
చిన్నప్పుడు చేయి పట్టుకుని నడిపించడం నేర్పించారు. అదే చేయి పట్టుకుని నన్ను ముందు తీసుకెళ్తున్నారు. సో ఆయన కోసం ఒక సోషల్ కాజ్ కోసం వచ్చాను.
ఓకే, గతంలో ఏమన్నా రాధా గారితో ఏమైనా చర్చలు చేశారా దీని గురించి? ఎట్లా ఏంటి?
ఆఫ్ కోర్స్ అండి, ఆయన సపోర్ట్ అనేది నాకు ఎప్పుడూ ఉంటుంది. ఒక ఫ్యామిలీ అండి, ఎండ్ ఆఫ్ the day మేము ఒక ఫ్యామిలీ. మాలో ఎలాంటి విభేదాలు లేవు. అది ఆయన రాజకీయాల్లో ఉన్నారు, నేను సోషల్ కాజ్ కోసం వచ్చాను.
మేడం, మీరు వచ్చి
మేడం, రాధారంగ మిత్రమండలిని రాధా గారు సరిగ్గా పట్టించుకోవట్లేదు ఇందులో ఉన్న వారిని, అందుకనే ఆశా గారు బయటకు వచ్చారని కొన్ని వినిపిస్తుంది.
light off, light light off.
వాటికి మీ సమాధానం?
అలాంటిది ఏం లేదండి. ఎందుకంటే రాధారంగ మిత్రమండలి అనేది మనకు ఒక స్టేట్ కాదు, ఇరు రాష్ట్రాల్లోనూ ఉన్నారు, దేశ విదేశాల్లోనూ ఉన్నారు.
అలా మాట్లాడే వాళ్ళకి మీ సమాధానం?
ఎంత పెద్ద ఆర్గనైజేషన్ అంటే మాలాంటి వాళ్ళు ఇప్పుడు ఒక రాధ ఒక ఆశ వస్తే ఆర్గనైజ్ అంటే దాన్ని మేనేజ్ చేయగల కెపాసిటీ లేదండి. మాలాంటి వాళ్ళు ఒక 100 మంది వచ్చినా మేనేజ్ చేయలేము మేము. కాబట్టి నేను నా వంతు పని చేస్తున్నాను టీంని స్ట్రెంగ్తన్ చేయడానికి. దానికోసం అందరు సహకరిస్తారని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు దాకా చాలా మంది రాధారంగ మిత్రమండలి లాస్ట్ టైం ఇంటర్వ్యూ చేసినప్పుడు చాలా మంది కాల్ చేశారు. వాళ్ళ సపోర్ట్ అనేది నాకు ఇచ్చేశారు. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఆనందంగా ఫీల్ అయ్యారు. నేను బయటికి రావటం అనేది వాళ్ళు చాలా సంతోషం అనిపించింది. వాళ్ళు అదే అన్నారు, అమ్మ మీ తోడు మేము ఉంటామమ్మా, అప్పుడు రంగా గారితో మేము ఉన్నాము, రాధా గారితో ఉన్నాము, ఇప్పుడు నీతో కూడా మేము ఉంటామని చెప్పి వాళ్ళ సపోర్ట్ అనేది డిక్లేర్ చేశారు నాకు.
ఇంకా కలవాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
మేడం, ఫ్యూచర్లో మీ కుటుంబానికి కనుక ఏదైనా ఒక పోస్ట్ ఇస్తారు అంటే అది రాధా గారు మీరు అని చెప్పేసి ఒక రెండు ఆప్షన్స్ ఉంటే కనుక మీరు ఏ ఆప్షన్ ఎంచుకుంటారు?
అది
రాధా గారికి ఇచ్చేస్తారా లేదంటే?
మా అన్నయ్య గారంటే పెద్ద ఆయన, ఆయనకి ఫస్ట్ ఆప్షన్. అది ఆయన మా అన్నయ్య, ఎప్పుడైనా ఆయన ఫస్ట్, మన ఫస్ట్ చాయిస్ ఆయనకే.
మేడం మేడం, ప్రస్తుతం ఇప్పుడు ఇరు రాష్ట్రాలు అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆడబిడ్డలు అదేవిధంగా అన్నయ్య గారి మధ్య రిలేషన్ నడుస్తూ ఉంది, అంటే పార్టీకి సంబంధించి అటువంటి ఏమైనా ఉన్నాయి?
అది అస్సలు లేవండి. మేము ఒకటే ఫ్యామిలీ, హ్యాపీగా ఉన్నాం.
చూడండి మేడం.
అలాంటి క్లాషెస్ ఏమీ లేవు.
అంటే మొన్న మీరు వచ్చి
ఎందుకనంటే మేము ఎలాంటి క్లాష్ పడినా రంగా గారి పేరుకి అవమానం జరుగుద్ది. అలాంటి క్లాషెస్ ఏమీ లేవు. ఆయన దారిలో ఆయన వెళ్తున్నారు, నేను సోషల్ కాజ్ కోసం నా దారిలో నేను వెళ్తున్నాను. మాకు అలా ఎలాంటి గొడవలు లేవు. ఆయన మా అన్నయ్య, అది అంతే.
మేడం, ఈ రోజు ఇక్కడికి రంగా గారిని ఇన్వైట్ చేశారు. ఈ రోజు ఇక్కడికి రంగా గారిని ఇన్వైట్ చేశారు.
ఇన్వైట్ చేశానండి.
మరి సార్ రాలేదా?
ఆయన సపోర్ట్, ఫుల్ సపోర్ట్, బ్లెస్సింగ్స్ ఉన్నాయి. అది ఆయనకి వేరే ప్రోగ్రామ్ ఉండటం మూలంగా రాలేకపోయారు. అది
మేడం, ఎప్పుడు రాజకీయ ప్రవేశం చేయబోతున్నారు andrapradesh?
ఎలక్షన్కి ఇంకా 3 సంవత్సరాలు ఉన్నాయండి. తర్వాత నేను చెప్పాను కదా, ఇప్పుడు రాధారంగ మిత్రమండలి పెద్దవాళ్ళు ఉన్నారు, మా నాన్నగారితో పనిచేసిన వాళ్ళు ఉన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ చెప్పేది ఒకటే, 3 సంవత్సరాల రాజకీయం ఉంది.
సార్ కొంచెం సార్ కొంచెం తీసుకుంటాను మేడం, మాట్లాడండి.
ఒక మాట చెప్పండి, నన్ను మాట్లాడండి. చెప్పండి, చెప్పారు కదా.
అది వాళ్ళందరితో సలహా సూచనలు చేస్తాను. వాళ్ళు ఇది బాగుంటదమ్మా అని చెప్పి సజెస్ట్ చేస్తే దాని గురించి ఆలోచించి అప్పుడు ఏదైనా డెసిషన్ అయినా తీసుకుంటాను.
మా మధ్యన ఎటువంటి పొరపత్రాలు లేవు, గ్యాప్ లేదు, మీరు క్రియేట్ చేయొద్దు.
అది
కూటమి సహకారం ఎలా ఉంది మేడం? మీరు దీనికి ఏమైనా సపోర్ట్ చేస్తున్నారా?
Thank you.
మా నాన్న.
నేను పొలిటికల్ గా ఎవరికి ఎలాంటి డెసిషన్ నేను తీసుకోలేదమ్మా.
రంగా గారు అభిమానులు ఎవరైతే సత్కరించే కార్యక్రమం
ఒక సోషల్ కాజ్, మా రాధారంగ మిత్రమండలి అనేది సోషల్ కాజ్ కోసం పనిచేస్తుంది, దానికోసం వచ్చాను. As I said, political decision అనేది నేను ఏదైనా తీసుకుంటే ఫ్యూచర్లో తప్పకుండా మీడియా మిత్రులందరినీ పిలుస్తాను, మీ అందరికీ తప్పకుండా చెప్తాను. అది దానికి ఇంకా చాలా టైం ఉంది. అది.
Thank you.